అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి కొత్త పీఆర్సీ ఎయిత్ పే కమిషన్కి సంబంధించి ఏర్పాటు చేసే అంశంపై రెండు ప్రతిపాదనలు వచ్చినట్లు కేంద్ర సర్కారు తాజాగా ఒక ప్రకటనలో తెలిపింది. అయితే ఆ సంఘం ఏర్పాటుపై తామేమీ ఆలోచించలేదని మొన్న జరిగిన పార్లమెంట్ సమావేశాల్లో కేంద్ర సర్కార్ స్పష్టం చేసింది. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తేదీ నుంచి ఎనిమిదవ వేతన సంఘం సిఫార్సులను అమలు చేయాల్సి అయితే ఉంది. కానీ ఆ పే కమిషన్ ఏర్పాటు చేయాలని ఆ ఏడాది జూన్లో రెండు ప్రతిపాదనలు వచ్చాయని, వాటి గురించి తాము ఇంకా ఏమీ ఆలోచించలేదని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి చౌదరి స్పష్టం చేశారు. అంతేకాదు, రాజ్యసభలో లిఖితపూర్వకంగా ఆయన సమాధానం కూడా ఇచ్చారు. ఇక ప్రభుత్వ ఉద్యోగుల జీతాలను రివైజ్ చేసేందుకు ప్రతి పదేళ్ళకి ఒకసారి కేంద్ర ప్రభుత్వం పే కమిషన్ నియమిస్తుంది. సెవెంత్ పే సంఘాన్ని రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరిలో ఏర్పాటు చేయగా ఆ పే కమిషన్ ప్రతిపాదన రెండు వేల పదహారు జనవరి ఒకటో తేదీ నుంచి అమలు చేస్తున్నారు. ఇక ఇప్పుడు తదుపరి పే కమిషన్ రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటో తేదీ నుంచి అమలు చేయాల్సి ఉంటుంది. కానీ అంతలోపే ఇలా ప్రతిపాదన రావడంతో ఇప్పట్లో ఏమో ఏమీ ఆలోచించలేదని, ఇంకా రెండు సంవత్సరాలకు పైగా సమయం ఉంది కదా, అప్పుడు ఆలోచించే ప్రయత్నం చేస్తాము అంటూ కేంద్ర సర్కార్ చెప్పినట్లు సమాచారం. ఒకవేళ ఎనిమిదవ వేతన సంఘం చర్చల తర్వాత జీతాలు మరియు పెన్షన్ సవరణ జరిగితే గణనీయంగా జీతాలు పెన్షన్ అయితే పెరుగుతుందండి. లెవెల్ వన్ ఉద్యోగస్తులకు సుమారు ముప్పై నాలుగు వేల ఐదు వందల అరవై రూపాయలు పెరిగే అవకాశం ఉంటుందని అంచనాలు వినిపిస్తున్నాయి. అయితే లెవెల్ ఎయిటీన్ నాలుగు పాయింట్ ఎనిమిది లక్షలకు చేరుకోవచ్చని సమాచారం. ఇక ఈ సవరణలు యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ కింద పెన్షన్లను కూడా ప్రభావితం చేస్తాయి. ముఖ్యంగా కొత్తగా పెంచే జీతాలు పే స్కేల్స్ ఆధారంగా లెక్కించబడతాయి. అయితే దీనిపై అధికారికంగా ఏమీ ప్రకటించలేదు కాబట్టి ఒకవేళ పెంచితే ఈ రేంజ్లో మార్పు కనిపిస్తుందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. ఇక వీటితో పాటు డిఏ పెరిగే అవకాశం కూడా ఉంది.